హాయ్ అండి, welcome back to my channel. నా వీడియోస్ చూడటం కనుక మీరు ఇదే ఫస్ట్ టైం అయితే please like, share and subscribe అండి. ఈరోజు నేను టమాటా బాత్ ప్రిపేర్ చేశాను. చూడండి, చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను ప్రాసెస్ చెప్తాను. One onion, one carrot, four పచ్చిమిర్చి, అల్లం అండ్ టమాటా ఇవన్నీ నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ కట్టర్లో మనకు చాలా కట్ చాలా చి సన్న సన్నగా కట్ అవుతాయి అండ్ టైం సేవింగ్ కూడా ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోండి కట్టర్, చాలా టైం సేవింగ్. ఇవన్నీ నేను చాలా సన్నగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు సపరేట్గా కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కూడా చాలా సన్నగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను టూ టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను. అది కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే బౌల్లో one and half tablespoon ghee, one and half tablespoon oil add చేశాను. అండ్ వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనము పక్క క్యారెట్, ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసుకుందాము. అవి యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కలర్ కోసం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కలర్ యాడ్ చేసుకోవడం కంటే పసుపు బెటర్ కదా, పసుపు మంచిది కదా. సో నేను పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేశాను. ఆ టమాటా కూడా మనకి బాగా మగ్గాలి. అలాగే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి పైకి తేలాలి ఫ్రెండ్స్, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, పైకి తేలింది. ఇప్పుడు నేను నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్కి నేను త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి సరిపోకపోతే. ఇప్పుడు నేను పల్లీల చట్నీకి ప్రిపేర్ చేస్తు చేసుకున్నాను. పల్లీలు, పచ్చిమిర్చి వేయించి దాంట్లో కొంచెం జీలకర్ర జీలకర్ర అండ్ ఎల్లిపాయలు కూడా వేసి మిక్స్ చేసుకొని తాలింపు వేసేస్తాను. వాటర్ బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా బొంబాయి రవ్వను, ఆ బొంబాయి రవ్వ దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మనము చాలా స్లోగా పోసుకుంటూ తిప్పుతూ ఉండాలండి, లేకపోతే మనకి బొంబాయి రవ్వ అనేది గడ్డలు గడ్డలుగా అవుతుంది. సో మెల్లగా పోసుకుంటూ మెల్లగా తిప్పండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇన్ కేస్ మీకు వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొంతమంది నార్మల్గా తినే వాళ్ళు ఉంటారు కదా, నార్మల్గా తినే వాళ్ళకి ఓకే, లేకపోతే వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మనం ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంచుకోండి. దింపే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఘీ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచేసేయండి. నెక్స్ట్ మనకి చూడండి, గుమగుమలాడే టమాటా బాత్ రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా వెళ్ళి ప్రిపేర్ చేయండి. సేమ్ ప్రాసెస్ సేమ్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక please like, share and subscribe అండి. Bye bye.